హలో అండి, నమస్తే. Welcome back to our channel Vedhakshari Aashrith. ఈరోజు మేము యాదగిరిగుట్ట ఇంకా స్వర్ణగిరి టెంపుల్ వెళ్తున్నామండి. వెళ్తున్నాం అనేసరికి మేము వచ్చేసాము ఇక్కడికి. చూసేసారా? ఇంకా ఇది యాదగిరిగుట్ట పైన కాదండి, ఇంకా లక్ష్మీనరసింహస్వామి టెంపుల్ దగ్గరికి వెళ్ళలేదు. ఇది కింద అన్నమాట. తలనీలాలు ఇచ్చే ప్లేస్ అన్నమాట ఇది. ఇక్కడ కొద్దిసేపు ఆగి ఇంకా బావ తలనీలాలు ఇవ్వడానికి వెళ్ళారు. ఎందుకంటే శబరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఆ చాలా వరకు ఇక్కడ తలనీలాలు ఇస్తారు అప్పుడప్పుడు. నెక్స్ట్ తప్పకుండా కంపల్సరీ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకుంటారండి శబరికి వెళ్ళేసి వచ్చాక అక్క వాళ్ళు. కానీ చాలా బాగుందండి ఈ ప్లేస్ మాత్రం. అడవి లాగా ఇక్కడ లోపలికి వెళ్తే ఇక్కడ మొత్తం ఏమో ఇక్కడ షాప్స్, మొత్తం షాప్స్ ఇంకా రెడీ అవుతున్నాయి. చాలా వరకు బొమ్మలు ఆ, అన్ని పెట్టారు. ఇక్కడ సీనరీ కూడా చాలా బాగుంది చూడండి. ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ పెట్టారు, కలరింగ్ కూడా చాలా బాగుంది. ఇక్కడ ట్రీస్ అలా పెట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి రీల్స్ చేస్తున్నారు చిన్న చిన్న పిల్లలు. మేము అది చాలాసేపు చూసాం ఇక్కడ కూర్చొని వచ్చేంత వరకు. ఇంకా స్టార్ట్ అవుతాము. కానీ ఇప్పుడు మేము వెళ్ళే దారిలో బొట్టు పెట్టించుకోమని చెప్పేసి ఇంకా చాలా మంది అడుగుతున్నారు అక్కడ. సరే అని ఇంకా అందరం బొట్టు పెట్టించుకున్నాము. ఇక చూడండి ఎంత ముద్దుగా ఉన్నారు పిల్లలు. చిట్టి తల్లి పెట్టించుకోలేదు, వద్దట, ఏ చేసింది, సరేలే అని ఊరుకున్నాము. ఇక వెళ్ళిపో వెళ్తున్నాము, బస్ స్టాప్కి వెళ్తాం అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక పార్క్ చేసేసి కార్ని మళ్ళీ అక్కడ నుంచి ఫ్రీ బస్ ఉంటుందండి పైనకి. ఫ్రీ బస్లో వెళ్ళాలి అక్కడ యాదగిరిగుట్ట అంటే ఆటోలు కూడా ఉంటాయి, కానీ ఇంకా మేమైతే బస్సులోనే వెళ్ళాము. అందరు చాలా అసలు బస్సెస్ నిండుతూనే ఉన్నాయండి, వస్తూనే ఉన్నాయి, నిండుతూనే ఉన్నారు జనాలంతా. ఇక మేము అక్కడికే నడుస్తున్నాము. అక్కడ చూడండి, అక్కడ కూడా అసలు నీట్ గా ప్లాంట్స్ పెట్టి ఒక పార్క్ లాగా ఉంది. ఎక్కువసేపు ఒకవేళ వెయిట్ చేసినా బస్సు రాకపోయినా అని పిల్లలు మంచిగా ఆడుకోవచ్చు. చాలా బాగుంది చూడండి. అక్కడ బస్సెస్ వస్తున్నాయి, ఆటోలు కూడా ఉన్నాయి చూసారా, ఆటోస్ కూడా వెళ్తాయి. కానీ చాలా వరకు ఇంకా ఈ బస్సులోనే వెళ్తారు. ఎక్కువ దూరం ఏం లేదండి, ఒక ఫైవ్ మినిట్స్ ఒక ఎయిట్ మినిట్స్ అంతే ఉంటది పైనకి ఇక్కడ నుంచి వెళ్ళడానికి. ఇంకా మేము ఇక్కడ మంచి కూర్చున్నాము, ఇక్కడ ఫొటోస్ కూడా దిగాము మేమందరము. చాలా బాగుంది. ఇక బస్ వచ్చేసింది, బస్సులో ఎక్కాము, కూర్చున్నాము, వెళ్తున్నాం అనమాట. ఇంకా మేము బస్సు ఎక్కడానికి వెయిట్ చేస్తున్నప్పుడు వెంట వెంటనే త్రీ బస్సెస్ వచ్చాయండి. మేము లాస్ట్ బస్సులో ఎక్కాము, అందుకని చెప్పేసి ఇంకా అప్పటికి ఆ టూ బస్సెస్ లో ఫుల్ అయిపోయి వెళ్ళిపోయారు. మేము కొంచెం వెయిట్ చేసి ఇంకా లాస్ట్ బస్ లో వెనక్కి వెళ్ళి ఎక్కినాము. అందుకని అంత రష్ లేరు, లేకపోతే అసలు చాలా రష్ ఉన్నారండి. మేము వచ్చేటప్పుడు మాత్రం మాకు చాలా ఇబ్బంది అయింది.
వెళ్ళడానికి. ఇక్కడ యాదగిరిగుట్ట వచ్చేసామండి. వచ్చేసాం అనేసరికి ఏంటి ఇక్కడ లోపల గుడి లోపల ఉన్నారు అనుకుంటున్నారా? ఇంకా బస్సు దిగగానే మేము ఫోను పెట్టేసామండి అక్కడ లాకర్లో. ఫోన్స్ లోపలికి అలో లేదండి గుడి లోపలికి, అందుకని చెప్పేసి దిగగానే అక్కడ పెట్టేసి ఇంకా మేము దర్శనం చేసుకున్నాం ఫస్ట్. చేసుకున్న తర్వాత మళ్ళీ ఫోన్ తీసుకొచ్చి ఇక్కడ బయట సరౌండింగ్స్ లో వీడియో తీసుకున్నాను నేను. చూడండి లైటింగ్స్ లో మేము చీకట్లో వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. మేము డే టైమ్ లో చాలా సార్లు వచ్చాము. మేము ఇక్కడ యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి దగ్గరికి వచ్చి దర్శనం చేసుకున్నాం మేము చాలా సార్లు. కానీ నైట్ టైం రావడం, ఇలా గుడి కట్టిన తర్వాత కూడా వచ్చామండి మేము. కానీ ఇలా నైట్ రావడము ఇదే ఫస్ట్ టైం అండి. చాలా బాగా అనిపించింది. పిల్లలు కూడా మంచి ఎంజాయ్ చేశారు. ఆ లైట్స్ కూడా వైట్ కలర్ లేవండి, ఎల్లో కలర్ లో ఇట్లా బ్రైట్ గా వస్తున్నాయి లైట్స్. ఫోకస్ కూడా ఆ ఫోకస్ వీటి పైన గోపురం పైన పడి మంచిగా ఎల్లో కలర్ లో కనిపిస్తుంది, గోల్డెన్ కలర్ లో. ఇక్కడ పెద్ద పెద్ద దర్వాజాలు ఉన్నాయండి, తలుపులు ఉన్నాయి. అక్కడ చాలా మంది ఫొటోస్ దిగుతూనే ఉన్నారు అక్కడ నిల్చొని మంచిగా చాలాసేపు ఇక్కడ వెయిట్ చేసి అయినా సరే క్యూ ఉన్నా సరే క్యూ ఉంటున్నారండి అక్కడ ఫొటోస్ దిగడానికి. అక్కడ వెయిట్ చేసి మరీ ఫొటోస్ దిగుతున్నారు అందరూ. ఇక్కడ ఇంకా భక్తులు ఎంతసేపు అయినా కూర్చోవచ్చండి. చూడండి ఎంత బాగుంది అసలు. చాలా స్పేస్ కూడా ఉంది కూర్చోడానికి, పిల్లలు కొంచెం అక్కడిక్కడ తిరగడానికి, ఆడుకోవడానికి. ఇంకా అలాగా ఇంకా పైన కూడా కూర్చోవచ్చు, ఇక్కడ కింద కూడా కూర్చోవచ్చు, ఎక్కడైనా కూర్చోవచ్చు. ఇంకా మంచి దర్శనం అయిపోయిన తర్వాత ఆ చాలాసేపు కూర్చున్నామండి మేము. కానీ దర్శనానికి మేము వెళ్ళినప్పుడు మాత్రం రష్, గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాతనే ఫుల్ రష్ ఉండే అండి. మామూలుగా అసలు రష్ లేదు, లైన్స్ లో వెళ్ళిపోతూనే ఉన్నాం మేము. కానీ చాలా లైన్స్ మేము క్రాస్ చేసాము. అంటే అంతమంది జనాలు ఉంటారన్నమాట అని అనుకున్నాం మేము. చాలా లైన్స్ అండి, క్యూ కట్టడానికి చాలా లైన్స్ ఉన్నాయి. ఇంకా మేము వెళ్ళినప్పుడు అంత రష్ లేరు. లోపలికి గుడి లోపలికి ఎంటర్ అయిన తర్వాత చాలా టైం పట్టిందండి. అక్కడ గుడి లోపల కూడా చాలా రోస్ ఉన్నాయి. దేవుడిని దర్శనం చేసుకోవడానికి టైం పట్టింది అక్కడ మాత్రం. ఇంకా తొందరగా దర్శనం చేసుకొని ఇంకా మంచిగా అన్ని చూసుకుంటూ పిల్లలకి అన్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇలాగ బయటకు వచ్చి కూర్చున్నాము. మంచి పులిహోర ఇంకా లడ్డు తీసుకొని తిన్నామండి ఇప్పుడే అందరం కలిసి. ఇంకా మళ్ళీ వీడియో తీయడం స్టార్ట్ చేశాను. ఇక్కడ నేను ఒక రో ఇది ఒక్క సైడే చూపించానండి. ఇక్కడ ముందుకెళ్తే ఇక ఇక్కడ సెల్ ఫోన్స్ ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, అందుకే నేను జూమ్ చేసి చూపిస్తున్నాను. పైన అంటే ఇక్కడ పైన కూడా లాకర్లో పెట్టుకోవచ్చు ఫోన్స్ ని. మాకు తెలియక మేము ఫస్ట్ కిందనే బస్ స్టాప్ లోనే ఒకటి లాకర్ ఉందండి, అక్కడే పెట్టేశాము. పెట్టేసి ఇంకా మేము దర్శనానికి వెళ్ళాము. మళ్ళీ కిందకి వెళ్ళి తీసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ వీడియో తీసుకుంటున్నాము. అందుకనే మీకు చెప్తున్నాను నేను. లోపల దర్శనానికి వెళ్ళేటప్పుడు దారిలో ఒక ఫోటో ఫ్రేమ్ ఉందండి, వుడ్డుతో చేసింది. ఏం చేసిర్రు అనేది చాలా అద్భుతం అండి. అది మాత్రము చాలా చాలా బాగుంది.
డెకరేషన్ కూడా చాలా బాగా చేశారండి లోపల. మేము ఇంకా వెళ్తున్నప్పుడు, దర్శనానికి వెళ్తున్నప్పుడు లైన్ లో మేము ఆగిపోయాం, అక్కడ ఆపేశారు మమ్మల్ని. చూస్తే లక్ష్మీనారాయణ స్వామిని ఊరేగిస్తున్నారండి లోపల భజనలతోని. చాలాసేపు నిల్చొని చూసాం. మాకు అసలు అలా చూడడం మాకు ఎంతో అదృష్టం అనిపించిందండి. మేము ఎంతో అదృష్టం చేసుకున్నాం అనిపించింది మాకు. ఇంకా తర్వాత ఇంకా మళ్ళీ లైన్లో వెళ్ళి ఆ లక్ష్మీ నరసింహస్వామిని దర్శించుకున్నాము. ఇక్కడ శివాలయం ఉంటుందండి. బయటకు వచ్చిన తర్వాత శివాలయం టెంపుల్ లోపలికి వెళ్తున్నాము మేము. ఇంకా చూడండి, ఇప్పుడు ఇక్కడ శివాలయం లోపల ఫొటోస్ చేయడానికి ఎంట్రీ లేదండి, అందుకే నేను బయట మాత్రమే చూపిస్తున్నాను. చూడండి, ఇక్కడ నంది ఉంది, నందీశ్వరుడు కనిపిస్తున్నాడు అక్కడ. అందరూ చెవుల నందీశ్వరుడి చెవుల్లో చెప్తున్నారు అనమాట వాళ్ళ కోరికలు అని అలాగా. ఇక్కడ చూడండి, ఇక్కడ హనుమాన్ టెంపుల్ అన్నమాట. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకున్నాం ఇక్కడ మేము. చిన్న టెంపుల్ ఉంది. ఇంక ఇక్కడ నవగ్రహాలు అనమాట. ఇక్కడ హోమం హోమం జరిపించడానికి ఇక్కడ కూడా మొత్తం లైటింగ్స్ అండి. చూడండి, ఇక్కడ హోమం జరిపించడానికి చెప్పాను కదా, చూడండి మొత్తం లైటింగ్స్. ఇలాగ ఇంకా నందీశ్వరి దగ్గరికి వెళ్తున్నాం చూడండి. చెప్పాను కదా నేను, అందరూ చెవులలో చెప్ నందీశ్వరి చెవుల్లో చెప్పుకుంటున్నారు అని చెప్పేసి ఇలాగనమాట. ఇంకా మేము శివయ్యని దర్శించుకొని ఇంకా వెళ్తున్నాము మేము కిందకి. చూడండి లైటింగ్, ఇల్లులు, షాప్స్ మొత్తం లైటింగ్ ఎలా కనిపిస్తుంది పైనుంచి అని చెప్పేసి నేను వీడియో తీసాను. ఇంకా కిందకి వెళ్తున్నాము. కిందకి వెళ్ళిన తర్వాత కూడా మొత్తం షాప్సే అండి. బస్సు దగ్గర దిగిన తర్వాత కూడా దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా మొత్తం షాప్స్, తినడానికి కానీ, పిల్లలు ఆడుకోవడానికి బొమ్మలు పెట్టడం కానీ, ప్రసాదాలు కానీ, బ్యాగులు కానీ చాలా ఉన్నాయండి షాప్స్ అక్కడ కూడా. మళ్ళీ ఇప్పుడు కిందకి మేము ఎగ్జిట్ అవుతున్నాం కదా, కిందకి వెళ్తున్నాం అని చెప్పాను కదా, అక్కడ కూడా మొత్తం షాప్స్ అండి. మంచిగా అన్ని కొనుక్కోవచ్చు పిల్లలకి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అండి ఇంకొకటి. అక్కడ ఆ స్వామిని దర్శించుకొని ఇంకా మళ్ళీ మేము వచ్చేసాము. ఎక్కడికి వెళ్తున్నామంటే ఇప్పుడు మేము స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాము. స్వర్ణగిరికి టెంపుల్కి వెళ్ళే దారిలో ఇవన్నీ లైటింగ్స్ అండి, మొత్తం డెకరేషన్ అండి లోపల మాత్రం. అసలు ఇక్కడ ఇంకా అది ఫ్లూట్ అండి, ఫ్లూట్ కి నెమలి టై చేసి, అంటే గిఫ్ట్ లాగా టై చేసి పెట్టినట్టుందండి. దారి పొడవు మొత్తం అవే అండి, ఇటు సైడ్ అటు సైడ్ టూ వేస్ లో అలాగే ఉన్నాయండి. మొత్తం స్టార్టింగ్ నుంచి మొత్తం టెంపుల్ దగ్గరికి మొత్తం లైటింగ్ అండి. ఇంకా మధ్య మధ్యలో కమాన్ లాగా కట్టి డెకరేషన్ చేశారండి మొత్తం దేవుడి ఫొటోస్ లైటింగ్స్ కి. ఇప్పుడు మనం వినాయక చవితికి బోనాల పండగకి చేసుకుంటాం కదా, అలాగా చూడండి ఇలాగా మొత్తం అండి దారి పొడవు మొత్తం ఇలాగే ఉన్నాయి. ఇంకా ఇంత లైటింగ్ ఇలా ఉంటే పిల్లలు హాలిడేస్ వచ్చినప్పుడు వెళ్దామని ఎందుకన్నారండి కదా, అందుకనే ఇంకా మేము కూడా వెళ్దామమ్మా, చూపిస్తా అంటారు కదా ఇంకా టీవీలో అక్కడ, సరే వెళ్దాంలే అని చెప్పేసి ఇక మేము కూడా వచ్చాము. ఇంకా అక్కడ కార్ పార్క్ చేసేసి మళ్ళీ నడుచుకుంటూ వెళ్తున్నాము. ఇది ఇప్పుడు మేము వెళ్ళేది అదిగోండి అక్కడ టెంపుల్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మేము బ్యాక్ సైడ్ నుంచి వెళ్తున్నామండి. నేను మళ్ళీ ఎగ్జిట్ అయ్యేది అక్కడ మేము ఫ్రంట్ సైడ్ నుంచి ఎగ్జిట్ అవుతాము. అది అప్పుడు మీకు వీడియో చూపిస్తాను. ఎంత బాగుందండి, కన్నుల విందుగా ఉంది, చాలా బాగుంది. ఇంక ఇక్కడ ఎత్తుకోమని చెప్తుంది చిట్టల్లి, ఎత్తుకున్న తర్వాత మళ్ళీ నడుస్తా అంటుంది. ఇంకా ఇలా పోటీ పెట్టుకుని వెళ్తున్నారు అక్క ఇంకా చిట్టి తల్లి ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ కూడా ఫోన్ అలో లేదండి లోపలికి, టెంపుల్ లోపలికి. ఆ ఇప్పుడు ఇక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అందులో వెంకటేశ్వర స్వామి కళ్యాణం జరుగుతుందండి. మేము వెళ్ళాము, అక్కడ కూడా వీడియో తీసాను. ఎంత బాగుందంటే చూడండి ఇక్కడ ఎంత బాగుంది విగ్రహం. ఇక అందరూ ఫొటోస్ దిగుతున్నారు వెంకటేశ్వర స్వామి. ఇంకా నామాలు ఇక్కడ వెంకటేశ్వర స్వామి నామాలు వినిపిస్తూనే ఉన్నాయి అందరికీ. మైక్ పెట్టారు, ఇంకా భక్తి పరవశంతో మునిగిపోయారు అందరూ. చూడండి డెకరేషన్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడు ఇంకా తిరుపతిలో ఎలాగా డెకరేట్ చేసిరో మొత్తము అలాగే అండి. ఫోన్ అలో లేదు కాబట్టి ఇంకా డైరెక్ట్ గా కళ్యాణంలోనే చూపిస్తున్నాను నేను. కళ్యాణం జరుగుతుంది లోపల అని చెప్పాను కదా, అక్కడ స్క్రీన్ కూడా పెట్టారు. అక్కడ స్క్రీన్ లో కూడా కనిపిస్తుంది మనకి దూరంగా ఒకవేళ మనం కూర్చొని ఉన్నా గానీ అని చెప్పేసి. చాలాసేపు కూర్చున్నామండి ఇక్కడ మేము. చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం లోపల గుడి లోపల మేము దర్శనానికి వెళ్ళాం కదా, ఆ మొత్తం తిరుపతిలో ఎలాగ లోపల ఉంటుందో డెకరేషన్ కానీ, ఆ స్వామివారిని మనం దర్శించుకునే వేస్ కానీ సేమ్ యాజ్ it is అండి. ఇంకా తిరుపతికి వెళ్ళినట్టే అనిపించింది మాకైతే. ఇక్కడ లక్ష్మీమాతది ఫోటో ఫ్రేమ్ పెద్దగా ఉంది కదండి, అక్కడ అందరూ కూర్చొని ఫొటోస్ తీసుకుంటున్నారు. ఫ్యామిలీ ఫ్యామిలీ అంతా అక్కడ కూర్చోడానికి కూడా మంచిగా అరేంజ్ చేశారు. అక్కడ కూర్చొని మొత్తం అందరూ ఫొటోస్ దిగుతున్నారు. అక్కడికి మేము చాలాసేపే కూర్చున్నాం అంటే, కానీ ఇంకా లేట్ అయిపోయింది. ఆ దర్శనానికి మాత్రం ఎంత మంది ఉన్నారంటే చాలా లైన్స్ ఉన్నాయి, చాలా క్యూ కట్టడానికి. ఇంకా మేము అంతసేపు వెయిట్ చేయలే, పిల్లలు ఉన్నారు, ఇంకా నైట్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా కొంచెం స్పెషల్ దర్శనానికి వెళ్ళినాం అనమాట. కానీ నైన్ అవుతుంది, నైన్ అవు టైంకి కూడా మొత్తం క్యూ మొత్తం ఫుల్గానే ఉందండి. చాలా టైం పట్టింది దర్శనానికి మాత్రము. ఇంకా మేము ముందుగా కొంచెము టికెట్ తీసుకొని వెళ్ళినాం కాబట్టి కొంచెం తొందరగా దర్శనం అయిపోయింది మాకు. అక్కడికి కూడా లోపలికి వెళ్ళేంత వరకు ఖాళీ ఉందండి. అంతే, లోపల వెళ్ళిన తర్వాత కొంచెం రష్ ఉంది, అక్కడ వెయిట్ చేసినామంతే. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత వెయిట్ చేసినాం కాబట్టి ఇంకా మాకు పెద్దగా ఏం రిస్క్ అనిపించలేదండి. ఎందుకంటే మొత్తం అక్కడ విగ్రహాలు పెట్టారండి. ఒక్కొక్క ప్లేస్ లో కొద్ది కొద్ది దూరం వెళ్ళిన తర్వాత ఎలా అంటే రాముడు, లక్ష్మణుడు, సీతమ్మ అని పెట్టి మళ్ళీ అక్కడ ప్రతిష్ఠించి మొత్తం డెకరేషన్ అన్నమాట. ఒక టేబుల్ పైన పెట్టి మళ్ళీ ఒక దగ్గరికి వెళ్ళిన తర్వాత హనుమ, అలాగే మళ్ళీ మొత్తం డెకరేషన్. మళ్ళీ ఒక దగ్గర వెంకటేశ్వర స్వామి, మొత్తం ఇలాగ డెకరేషన్. ఇంకా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత లక్ష్మీనారాయణ స్వామిని పెట్టి అట్లా డెకరేషన్ అనమాట. ఆ డెకరేషన్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. పిల్లలకు మంచి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ చూపించుకుంటూ వెళ్ళాము. ఇంకా తులాభారం కూడా ఉందండి లోపల. లోపలికి వెళ్ళిన తర్వాత దర్శనం అయిన తర్వాత ఇంకా మొత్తం డెకరేషన్ అండి. పూలతోని, నెమలి ఈకలతోని, యాపిల్స్ తోని, పొమగ్రనేట్, పైనాపిల్స్, ఇంకా ఏ ఏ దేవుడికి ఏ ఫ్రూట్స్ ఇష్టమో అలాగా మొత్తం డోర్స్ దగ్గర డెకరేషన్ అండి. ఇంకా పైన కూడా మొత్తం ఫ్లవర్స్ తోని డెకరేషన్ అండి. ఇంకా మీరు ఎక్కడ చూడండి ఇంకా డెకరేషన్ కనిపిస్తుంది ఫ్లవర్స్ తో గానీ. అరే ఇంకా మర్చిపోయాను, స్తంభాలు ఉంటాయి కదా, ఆ స్తంభాలకి మొత్తం కొబ్బరి ఆకులతోని మొత్తం అల్లుతారు కదా, అలాగా మొత్తం పెళ్లిళ్ళ వాళ్ళ వాటిలో చేస్తారు కదా, అలాగా డెకరేషన్ అన్నమాట అల్లి పెట్టినారు. నెక్స్ట్ కొబ్బరి బొండాలండి. ఎక్కడ చూడండి అక్కడ కొబ్బరి బొండాలు, కొబ్బరి బొండాలతోని డెకరేషన్. చాలా అంటే చాలా కన్నుల విందుగా అనిపించిందండి, చాలా మంచిగా అనిపించింది. చూసారు కదా, ఇది చెప్పాను కదా నేను, ఇలాగే మొత్తం డెకరేషన్ అన్నమాట. ఇలాగా పెట్టి ఫ్లవర్స్ తోని, అదిగోండి అక్కడ చెప్పాను కదా నేను దేవుళ్ళని పెట్టి అలాగే మొత్తం డెకరేషన్ అండి. కన్నుల విందుగా ఉంది, చాలా బాగుంది. ఇది మేము ఇంకా ఎగ్జిట్ అనమాట. వెళ్తున్న దారిలో ఇక్కడ వెళ్తున్న దారి మొత్తం డెకరేషన్ అండి, లైటింగ్స్ తోని ఫ్లవర్స్ తోని. ఇంకా ఇక్కడ వాటర్ ఫాల్ లాగా వాటర్ పెట్టారు పిల్లలు చూడడానికి. చూడండి లైటింగ్స్ చెప్పాను కదా నేను, ఎంత బాగుంది. ఇది నేను ఎగ్జిట్ కిందకి వెళ్తున్నాము, కానీ మామూలుగా అయితే ఇది ఎంట్రన్స్ అన్నమాట, పైకి రావాలి, ఇంకా వెళ్ళొచ్చు రావచ్చు. నేనైతే ఇక్కడ వెనక సైడ్ నుంచి వచ్చాము మేము, బ్యాక్ సైడ్ నుంచి. అక్కడైతే కార్ పార్కింగ్ చేసి తొందరగా వెళ్ళడానికి ఛాన్స్ ఉందన్నమాట. ఇక్కడ మళ్ళీ మేము నడవాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి మేము అక్కడ నుంచి వచ్చేసాము. ఇదే అండి, చూడండి ఫ్లవర్స్ ఎంత బాగా అరేంజ్ చేశారు, డెకరేషన్ చేశారు. స్తంభాలన్నగా ఇలాంటి స్తంభాలకి లోపల మొత్తం కొబ్బరి బొండాలతోని మొత్తం డెకరేషన్ అండి. ఇంకా చాలాసేపు మెల్లిగా నడుచుకుంటూ వెళ్ళి ఫొటోస్ దిగాము. పిల్లలకి మళ్ళీ అన్ని చూపించుకుంటూ కొద్దిసేపు కూర్చొని ఇంకా అలాగా మాట్లాడుకుంటూ వెళ్ళాము. ఇదే టెంపుల్. ఇంకా దర్శనం అయిపోయింది, మేము బయటికి వెళ్తున్నాము.
అందరు ఇంకా ఫొటోస్ దిగడంలో బిజీగా ఉన్నారండి ఇక్కడ మాత్రము. ఇంకా మెల్లిగా స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. ఇక్కడ ముందు కనిపిస్తుంది కదా, అక్కడ వెంకటేశ్వర స్వామి పాదాలండి. పెద్ద పెద్దగా పాదాలు ఉన్నాయి. చాలా సేపు మేము పిల్లలు అక్కడ నిల్చొని చూస్తూనే ఉన్నారు, పట్టుకుంటున్నారు మిగతా పిల్లలు కూడా. మా చిట్టి తల్లి కూడా ఇప్పుడు ఇంకా దండం పెట్టుకుంటది. నేను చెప్పనే చెప్పలేదు, అలా ఎక్కి వెళ్ళి మంచిగా ఆ వెంకటేశ్వర స్వామి పాదాలను తాకి ఇంకా దండం పెట్టుకుంటుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో పాదాలు. చాలా ఎగ్జైట్ అనిపించింది పిల్లలకు ఇంత పెద్ద పాదాలు చూడగానే. ఇంకా చాలాసేపు ఆడుకున్నారు కూడా ఇక్కడ. చూడండి ఎంత పెద్దగా ఉన్నాయి పాదాలు. ఇదే అండి ఎంట్రన్స్. ఫస్ట్ పాదాలను దండం పెట్టుకొని ఇలా వెళ్తాం అనమాట మామూలుగా అయితే. చెప్పాను కదా లైటింగ్స్ తో డెకరేషన్ అని, ఇదంతా లైటింగ్స్ తోని డెకరేషన్ అండి. చూడండి అక్కడ చెట్ల పైన కూడా డెకరేషనే మొత్తం. ఇక్కడ కూడా వెంకటేశ్వర స్వామి శంకు చక్రాలతోని డెకరేషన్ అన్నమాట, లాగా డెకరేషన్. చూడండి ఎంత బాగుంది కదా. అక్కడ మనం తిరుపతిలో కూడా చూస్తాం కదా ఇలాంటి డెకరేషన్స్. అంటే టెంపుల్స్ లో ఎక్కడైనా ఇప్పుడు ఇంకా డెకరేషన్స్ కి ఫ్లవర్స్ తోని ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కదా. చూడండి ఇక్కడ కూడా అందరు ఫొటోస్ దిగుతున్నారు ఇంకా అక్కడ నిల్చొని. ఇక్కడ బయటికి రాగానే కూడా ఇక్కడ వాటర్ ఫాల్ లాగా వాటర్ తోని ఇలా వాటర్ ఫాల్ లాగా ఉన్నాయి. ఇక్కడ ఇంకా గజరాజులు అన్నమాట. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ కూడా ఒకటి ఉంది. గజరాజులు రియల్ అయినట్టే ఉన్నాయండి. ఆ చూస్తే ఆ ఏనుగుల్లాగే ఉన్నాయండి సేమ్. కళ్ళు కానీ అసలు చాలా బాగున్నాయి. ఇది చెప్పాను కదా మొత్తం డెకరేషన్ అండి. ఎక్కడ చూడండి లైటింగ్స్ అండ్ ఫ్లవర్స్. ఇంకా మొత్తానికి మేము బయటకి రాలేదండి. ఇది ఓన్లీ గుడి నుంచి కిందకి దిగినాం అంతే. ఇంకా మళ్ళీ చాలా దూరం ఉందండి నడవాల్సింది. ఇప్పుడు చూడండి చాలా దూరం నడిచిన తర్వాత, చాలా దూరం అంటే నడుచుకుంటూ వెళ్ళాలి. ఇదిగోండి ఇక్కడే ఇలాగ నడుచుకుంటూ వెళ్ళే దారిలో మొత్తం అంటే మెయిన్ రోడ్ రావడానికి ముందు అన్నమాట ఇదంతా. ఆ మెయిన్ రోడ్ రావడానికి ముందు వరకు నడుచుకుంటూ వెళ్ళాలి. అక్కడ కూడా మొత్తం లైటింగ్స్ అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి. పిల్లలు ఇంకా ఎంజాయ్ చేయకుండా ఎందుకుంటారు, హ్యాపీగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్తారు. ఇంకా చూడండి డాన్సులు చేసుకుంటూ వెళ్తున్నారు పిల్లలు ఆడుకుంటూ. ఇంకా చూడండి లైటింగ్స్ చెప్పాను కదా నేను, మొత్తం లైటింగ్సే. ఇలా ఆడుతున్నారని చెప్పాను కదా, ఇంక ఇలా ఆడుకుంటూ వస్తున్నారు. ఇలా ఇంకా నడుచుకుంటూ వస్తున్నామండి మేము. ముందు కూడా మొత్తం డెకరేషనే. కానీ మాకైతే ఆ దేవుడి లోపల గుడి దర్శనం చేసుకున్నాం కదా వెంకటేశ్వర స్వామిని, చాలా మంచిగా అనిపించిందండి. ఇంకా పిల్లలు కూడా మంచి ఎంజాయ్ చేశారు. ఆ వెంకటేశ్వర స్వామి తిరుపతిలో దర్శనం చేసుకున్నట్టే ఉంది. ఎక్కడన్నా ఇంకా దేవుడే కదా.
ఇంకా ఇక్కడ మెల్లిగా నడుచుకుంటూ వస్తున్నాము మేమైతే. అందరు వెళ్తూనే ఉన్నారు, మళ్ళీ వస్తూనే ఉన్నారు. ఇంకా వెళ్ళే వా సారీ వెళ్ళే వాళ్ళు లేరు చూసారా, ఇంకా అయిపోయింది అనమాట టైమింగ్స్ నైన్ వరకే అనమాట. ఓన్లీ ఇంకా వస్తూనే ఉన్నారు, ఇంకా వెళ్ళే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు. ఇంకా మొత్తం క్లోజ్ చేసేస్తారు. అక్కడ దర్శనం లైన్ లో కూడా మొత్తం ఎవరు లేరు, మంది జనాలు, ఎంటీ అయిపోయింది ఆ లైన్స్ లో కూడా. మేము మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు చూస్తే చెప్పాను కదా మెయిన్ రోడ్ ఇదనమాట. మొత్తం లైటింగ్స్, ఇంకా ఇలాగ దారి మొత్తం లైటింగ్స్ ఇవన్నీ మెయిన్ రోడ్. ఇంకా ఇక్కడ వెళ్ళిపోవడానికి రెడీగా ఉన్నాము మేము, బయలుదేరుతున్నాము బయట. ఇది మెయిన్ రోడ్ కి ముందు అనమాట లైటింగ్స్. ఇంకా ఇప్పుడు రిటర్న్ లో వెళ్ళేటప్పుడు కూడా మొత్తము ఇలాగా దేవుడి ఫొటోస్ కి లైటింగ్స్ తోనే ఉంటాయి. చాలా మంచిగా అనిపించిందండి. Thank you so much అండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇంకా మా బాబు చాలా రోజుల నుంచి వెళ్దామమ్మా వెళ్దాం నాన్న అన్నాడు. ఇంకా మొత్తానికి వచ్చేసాము, దర్శనం చేసుకున్నాము. పిల్లలు కూడా చూసారు హాలిడేస్లలో, సంక్రాంతి హాలిడేస్ లో అండి ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మా వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మా న్యూ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతాయి. Thank you so much అండి.